సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
దేవుడికి నైవేద్యం కింద పండ్లు, కాయలు సమర్పిస్తారు. కొందరు స్వీట్స్, పాయసం లాంటివి సమర్పిస్తూ తమ భక్తిని చాటుకుంటారు. భక్తులు తమ ప్రాంతాల్లోని ఆచారాలు, సంప్రదాయాలకు అనుగుణంగా దేవుడికి నైవేద్యాలను నివేదిస్తారు. భక్త కన్నప్ప అనే మహాభక్తుడు శివుడికి అడవిలో దొరికిన జంతువుల మాంసాన్ని ప్రసాదంగా సమర్పించినట్లు పురాణాల్లో పేర్కొన్నారు. దేవుడికేంటి మాంసం సమర్పించడం ఏంటనేది వినడానికి వింతగానే ఉంటుంది. ప్రస్తుతం కూడా ఓ ఆలయంలోని శివుడికి చేపలకూర నైవేద్యంగా సమర్పిస్తారు. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా కొమరాడ మండలంలోని గుంప సోమేశ్వర ఆలయంలో ఈ ఆచారం కొనసాగుతుంది. పంచలింగాల్లో ఒకటైన గుంప సోమేశ్వర ఆలయం పవిత్ర నాగావళి తీరంలో ఉంది. ఆ ప్రాంతంలోనే జంఝావతి, నాగావళి నదులు సంగమిస్తాయి. ఈ ఆలయాన్ని ద్వాపరయుగంలో బలరాముడు ప్రతిష్ఠించినట్లు స్థల పురాణాలు పేర్కొంటున్నాయి. బలరాముడు తన నాగలి సాయంతో గంగను రప్పించడంతో నాగావళిగా ఈ నది ప్రసిద్ధిగాంచింది. శివరాత్రి సందర్భంగా ఈ ఆలయంలో ఉత్సవాలను నిర్వహిస్తారు. మూడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో శివుడికి చేపలకూర నైవేద్యం సమర్పిస్తారు. చేపలకూర కమ్మగా వండి శివుడికి నైవేద్యంగా పెడితే మనసులోని కోరికలు నెరవేరుతాయనేది ఆ ప్రాంతంలోని ప్రజల నమ్మకం. తరతరాలుగా ఇదే ఆచారాన్ని పాటిస్తున్నారు. శతాబ్దాలుగా పూర్వీకులు పాటించిన సంప్రదాయాలను తాము కూడా అనుసరిస్తున్నామని భక్తులు పేర్కొంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.